ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమస్తే అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. సర్పగ్రహాధిష్టానదేవత శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. హరి ఓం. ఓం అంగారకగ్రహదేవతాయై నమః. ఓం రాహుగ్రహదేవతాయై నమః. ఓం కేతుగణదేవతాయై నమో నమః. హరి ఓం. వీక్షిస్తున్నటువంటి సమస్త జనానీకమంతా కూడా దాదాపుగా ఈ యొక్క కుజుని యొక్క మార్పు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ ఉన్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ లేనంతగా దాదాపుగా ఏడు నెలలు ఎనిమిది నెలల పాటు కుజగ్రహ స్తంభన అనేటటువంటిది సమస్త ప్రపంచానికి, మానవాళికి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి అగ్ని ప్రమాదాలు కావచ్చు, విపత్తులు కావచ్చు, వీటన్నిటికీ మూల కారణం. అట్లాగే సోదర నష్టాలు అంటే సోదర సోదరులకి మధ్య అవినాభావన సంబంధం తగ్గటం, అట్లాగే భూ సంబంధిత వ్యవహారాలు ఒక పట్టున ఒక పట్టాన కొలిక్కి రాకపోవటం, వీటి వలన ఎన్నో రకాలైనటువంటి అఘాయిత్యాలు చేసుకోవటం, మానసికమైనటువంటి స్పందన లేకపోవటం, ఇలాంటివి ఎన్నో కూడా కుజగ్రహం ముఖ్యంగా రక్త ప్రసరణ వ్యవస్థ మీద ప్రభావితం చూపేటటువంటి ఈ అంగారకుడు అనగా భూపుత్రుడైనటువంటి కుజుడు బీభత్సమైనటువంటి పరిస్థితుల్ని ఇప్పటిదాకా అనగా జూన్ ఏడో తేదీ వరకు కూడా ఆయన తన యొక్క ప్రభావాన్ని నీచస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో శత్రు నక్షత్రమైనటువంటి ఆశ్లేష బుధ నక్షత్రంలో ఉండి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూనే ఉన్నాడు, ఉంటాడు కూడా. మరి జూన్ ఏడో తేదీ నుండి ఈ అంగారకుడు భూపుత్రుడైనటువంటి సమస్త కలహాలకి గొడవలకి కారకుడు, అత్యంత పరాక్రమవంతుడు, అట్లాగే మిలిటరీ వ్యవస్థలో సైన్యాధ్యక్షుడు, మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా అలాగే ఉక్రోషంగా ఆగ్రహ రూపాన్ని ఉగ్రహ ఉగ్ర రూపాన్ని చూపించేటటువంటి ఈ అంగారకుడు అనగా కుజగ్రహ కుజగ్రహం జూన్ ఏడవ తేదీన మిత్రరాశి అయినటువంటి సింహరాశి, ఇది మేషరాశి నుంచి ఐదో స్థానమైనటువంటి సింహరాశిలోకి మిత్రుడైనటువంటి ఆ కుజుడు ప్రవేశించటం, అది కూడా మిత్రుడైనటువంటి మఖా నక్షత్రం అంటే పితృదేవతలకి అధిష్టానమైనటువంటి ఆ యొక్క మఖా నక్షత్రంలోకి అడుగు పెడుతున్నాడు.
సరే, కుజుడు వస్తున్నాడు, ఓకే, కొంతమంది రాశుల వారికి బాగానే ఉంటుంది అని అందరూ అనుకోవచ్చు, అందరం ఉబలాట పడుతున్నాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఇవి భూప్రపంచంలో ఎప్పుడో కానీ ఒకసారి మనకి టచ్ అవుతూ ఉండవు. ఆల్రెడీ మే పద్దెనిమిదవ తేదీన, అంటే మే ఇరవయో తేదీ ఆ ప్రాంతాలలో కేతువు కన్యారాశి నుండి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఉండి ఒకటవ పాదంలోకి సింహరాశిలోకి అడుగు పెట్టేశాడు. కుజుడి కన్నా ముందు వచ్చి తిష్ట వేసి కూర్చున్నాడు ఈ కేతు. కుజవత్ కేతువు అంటే కేతు అనేటటువంటి వాడు ఆల్రెడీ ఉత్తర ఫల్గుని నక్షత్రం సూర్య నక్షత్రంలో ఉండి సూర్య రాశిలో ఉండి సూర్యుడిచ్చే ఫలితాలన్నీ ఆల్రెడీ ఆయన ఇస్తూనే ఉన్నాడు కేతు. కానీ ఇప్పుడు అసలైనటువంటి హీరో, అసలు అమితమైనటువంటి పరాక్రమం, ఉగ్రం అంటే ఎవరయ్యా అంటే ఆయనే, కుజుడే. ఎందుకంటే మనకి ఉన్నటువంటి దశావతారాల్లో ముఖ్యంగా ఈ కుజుడు మనకి నరసింహావతారం, జ్వాల నరసింహస్వామి అవతారానికి కుజుడు, అట్లాగే రాహువు వరాహ అవతారానికి, కేతువు మత్స్యావతారానికి గ్రహదేవతలు. అంటే శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఈ మూడు గ్రహాలు కూడా చాలా పటిష్టమైనటువంటి, చాలా ఉగ్రహోపేతమైనటువంటి రూపాలని ఆ భగవంతుడు వీరికి గ్రహదేవతలుగా ఇచ్చి ఉన్నాడు, ఆ అధిష్టాన దేవతల్ని. మరి కుజుడు నరసింహస్వామి అవతారానికి ముఖ్యుడు. అందుకనే నరసింహస్వామి ఎంత ఉగ్రహోపేతంగా ఉంటాడో అంతటికన్నా ఈ గ్రహం కదా భూపుత్రుడు, విష్ణువు యొక్క అంశయే, విష్ణువు భూదేవికి పుట్టినటువంటి వాడే కుజుడు. అందుకనే భూమికి సంబంధించి, వ్యవసాయ పంట పొలాలకి సంబంధించి, కందిపప్పు ఇట్లాంటి పప్పులకి సంబంధించి, ఎరుపుకి సంబంధించినటువంటి పూలు కానీ, ఎరుపు సంబంధించిన వస్త్రాలు కానీ, ముఖ్యంగా భూపుత్రుడు కాబట్టి భూమికి సంబంధించిన అన్ని విషయాలు ఏవైనా సరే అది మంచి కానీ చెడు కానీ అన్నిటికీ ఈ కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మొన్నటి వరకు ఆయన మరి జూన్ ఆరు వరకు కూడా కర్కాటక రాశిలో న్యాచురల్గా అది కర్కాటక రాశి అనేటటువంటి స్థిర చరాస్తులని తెలియజేసేటటువంటి స్థానం కాబట్టి అక్కడుండి ఆయన చేయవలసిన కొన్ని ధర్మాలు ఇబ్బందులు చేసేసాడు. కొంత బలహీనంగా ఉండటం వలన ఆయనకి అంత ఉగ్రహము పరాక్రమం లేకపోయినాయి. అయితే ఇప్పుడు ఈ సింహరాశిలో కుజకేతువుల యొక్క సమ్మిళితమైనటువంటి సంయోగ చర్య ఎదురుకుండా ఏడో స్థానంలో ఉన్నటువంటి రాహువు, ఆయన సామాన్యుడు కాదు. కుజరాహు కేతువులు కలయిక అంత మంచిది కాదు. ఎన్నో విలక్షణమైనటువంటి క్రియలు కర్మలు అనుభవించాల్సిందే. అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి దుస్సాహసాలు, అట్లాగే విచిత్రకరమైనటువంటి ఎన్నో రోగాలు, అది మశూచి కావచ్చు, డయేరియా కావచ్చు, తినుబండారాల వల్ల కలిగే సమస్యలు కావచ్చు, గుండె దడ, గుండె నిబ్బరత లేకపోవటం, గుండె సమస్యలు, రక్త ప్రసరణ వ్యవస్థలో కలిగేటటువంటి ఎన్నో అసాధారణమైనటువంటి అసమతుల్యమైనటువంటి పరిస్థితుల వలన మానవులు ఇబ్బందులు పడేటటువంటి ఎన్నో అగాధమైనటువంటి సమస్యలు ఈ కుజకేతువుల యొక్క సంయోగ క్రియ వలన కలుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఇది ఐదవ స్థానం అంటే మేషం నుంచి ఐదవ స్థానం అవటం వలన కుజుడు క్రీడాకారకుడు. అంటే క్రీడారంగంలో ఎవరైనా సరే మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలంటే అది క్రికెట్ కావచ్చు, ముఖ్యంగా ధనుర్విద్య కావచ్చు, వీటిల్లో చదరంగం కావచ్చు, చెస్ కా అంటే చదరంగం కావచ్చు, లేకపోతే ఎన్నో క్రీడా విన్యాసాలు ఉన్నాయి మనకి, అంటే పరాక్రమంతో కూడినవి, మిలిటరీ వ్యవస్థ కావచ్చు. ముఖ్యంగా సింహరాశిలో కుజుడు ఉండటం అనేటటువంటిది రాజులకి కుజకేతువుల సంయోగం. రాజులు ఎవరైతే ప్రపంచాన్ని, దేశాలని, రాష్ట్రాలని ఏలుతూ వారి యొక్క అధికార వాంఛలతో, అధికార అధికార దాహంతో ఉంటారో వారికి కోపావేశాలు ఎక్కువ అవుతాయి. ఇప్పటి వరకు చాలా సున్నితంగా సాత్వికంగా ఉండేటటువంటి మనుషులు కూడా ఎవరైతే కుజగ్రహ రాశులు కానీ కుజగ్రహ నక్షత్రాలు కానీ పరిపాలింపబడుతూ ఉంటారో, కుజ మహర్దశలు కానీ అంతర్దశలు కానీ విదశలు కానీ వారికి జరుగుతూ ఉంటాయో, కుజగ్రహ నక్షత్రాలు కానీ రాహుగ్రహ నక్షత్రాలు, ఎందుకంటే వీళ్ళల్లో ఎవరైనా సరే దుస్సాహసాలకి పాల్పడి దేశాల మధ్య ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనకి రెండు నెలల కాలంలో తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు కుజుడనేటటువంటి వాడు శత్రు రోగ రుణకారకుడు. శత్రువులను పెంచుతాడు, రోగాలను పెంచుతాడు, రుణాలను పెంచుతాడు. అంటే మన దేశం దగ్గరికి వస్తే మనకి ఏదైనా సరే రుణాలు తీసుకున్నటువంటి దేశాలు ఉంటాయి, మనం రుణం తీసుకున్నటువంటి దేశాలు అవన్నీ కూడా పకడ్బందీగా మన రుణాన్ని మన మా మాకు ఇచ్చేయండి అనేటటువంటి ఫోర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే మన యొక్క ఎదుగుతున్నటువంటి మన దేశం మీద ఎన్నో దేశాలు మరి పాము పడగ ఎత్తినట్టుగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ కుజుడు అణ్వాస్త్రాలు, అణ్వాయుధాలకి సంబంధించిన వాడు, అట్లాగే మిషన్ గన్స్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే బాంబులు అంటే భూ ఫిరంగిలు కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి ఎన్నో అణ్వాస్త్రాలు అంటారు, అస్త్రాలు. ఈ అస్త్రాలకి ఆయుధాలకి కారకుడు కుజుడు. కుజవత్ కేతువు. ఈ కుజకేతువులు కలిశారంటే ఆపటం ఎవరితరం కాదు. ఇప్పటి వరకు ఏదో కాస్త ఆగిన పరిస్థితి, కానీ ఈ రెండు నెలల్లో దానికి తోడుగా మనకి ఈ యొక్క క్రిమి కీటకాదులకి సంబంధించినటువంటి రోగాలు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఇది జీర్ణ వ్యవస్థ, సింహరాశి అనేటటువంటిది గుండెకి సంబంధించి, జీర్ణ వ్యవస్థకి సంబంధించి. ఈ కేతు అనేవాడు లోపల పేగులకి సంబంధించిన వాడు, లేకపోతే చిన్న చిన్న క్రిమి కీటకాదులకి సంబంధించిన వాడు. పేగు అంటే మన పొట్ట లోపల మనం తినే ఆహార పదార్థాల వలన కలిగేటటువంటి సంయోగం వలన ఆ యొక్క పేగుల్లో పేరుకుపోయినటువంటి ఎన్నో అనారోగ్యాలను కలుగజేసేటటువంటి క్రిమి కీటకాదుల్ని సూచించేవాడు కేతువు. ఓ పట్టాన కొంతమందికి తెలియదు అసలు కడుపులో ఏ రోగం ఉందో కూడా తెలియదు. అలాంటి విచిత్ర విచిత్రమైనటువంటి అల్సర్సు, అసిడిటీసు, జీర్ణకోశ వ్యాధులు, జీర్ణాశయ వ్యాధులు, అట్లాగే మోషన్స్కి సంబంధించిన డయేరియా కావచ్చు, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మలేరియా కావచ్చు, మశూచి కావచ్చు, లేకపోతే ఇప్పుడు మనకి మళ్ళీ వ్యాప్తిలోకి వస్తున్నటువంటి కరోనా లాంటి డేంజరస్ వైరస్లు కావచ్చు, ఈ రెండు నెలల కాలంలో తీవ్రమైనటువంటి రూపు దాల్చి మళ్ళీ ప్రపంచాన్ని వణికించేటటువంటి పరిస్థితి కావచ్చు. అట్లాగే ఈ కుజకేతువుల యొక్క మరియు రాహు యొక్క దీని వలన దొంగతనాలు ఎక్కువ కావటం, అట్లాగే క్రీడారంగ వ్యవస్థలకి సంబంధించిన వారు ఎన్నో రకాలైనటువంటి మోసాలకి పాల్పడిన వాళ్ళు బయటికి రావటం, లేకపోతే మోసాలు చేయటం, లేకపోతే క్రీడా సంస్థలు కానీ లేకపోతే వాటికి సంబంధించినటువంటి ఏదైనా ఆటలు ఆడుతున్నప్పుడు ఉన్నట్టుండి ఆకస్మికంగా ఏదో ఒక ప్రమాదం, అది అగ్ని ప్రమాదం కావచ్చు, లేకపోతే వాయు ప్రమాదం కావచ్చు. అగ్నిరాశిలో అగ్నితత్వపు గ్రహాలైనటువంటి కుజుడు కేతువు రెండు ఉండటం అనేది అంత మంచిది కాదు. కాబట్టి ప్రపంచంలో ఏదైనా సరే వీటి యొక్క దుశ్చ దుశ్చర్యకరమైనటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాజులకి ఇది చాలా గండమని చెప్పుకోవచ్చు. అందుకనే వారు ఉన్నంతలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఉత్సాహంగా ఉండొచ్చు, కానీ ఉగ్ర రూపాన్ని దాల్చకూడదు. అట్లాగే వారి యొక్క ఉత్సాహము చొరవ నా అంతటి వాడు లేడు అనుకోకుండా ప్రశాంత చిత్తంతో కనుక ఉండగలిగితే ఈ రెండు నెలలు. అట్లాగే ముఖ్యంగా కాలసర్ప యోగం అనేటటువంటిది మనకి రూ వస్తుంది. ఎందుకంటే జనవరి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ యొక్క కుజకేతువుల యొక్క సంయోగం, అట్లాగే రాహువు యొక్క వీక్షణ, ఈ మూడు గ్రహాలు, కుజుడు ఎనిమిదవ దృష్టితో శనిని వీక్షించటం, ఈ కుజ శనులకి భగ్గుమంటుంది. ఎక్కడా కూడా ఇంత గడ్డి వేయక్కర్లా, అంత భగ్గుమంటుంది. మరి కుజుడు శనిని వీక్షించటం, దీని వలన జల ప్రమాదాలు కావచ్చు, జలంలో ఉన్నటువంటి కొన్ని అగ్నిపరమైనటువంటి లావా ప్రసరించేటటువంటి కొన్ని కొండలు పేలిపోవచ్చు, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మంచు పర్వతాలు ఈ యొక్క వేడికి, అంటే కొన్ని అణుబాంబులకో లేకపోతే దేనికో దానికి వేడికి తట్టుకోలేక అవి కరిగిపోయి జల సంబంధితమైనటువంటి సమస్యలు గురి కావటం, ఇలా ఒకటి కాదండి, పంచభూతాలు వెక్కిరించి పంచభూతాలు మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి శపించేటటువంటి రోజులు ఇవి. దీంట్లో జూన్ పదిహేడవ తేదీ నుండి జూన్ ముప్పయో తేదీ వరకు ఈ పద్నాలుగు రోజులు కూడా అత్యంత కీలకమైనటువంటిది. ఎందుకంటే కుజరాహు కేతువుల యొక్క సంయోగ వీక్షణ మిశ్రమం అనేటటువంటిది కాలసర్ప యోగ దోషము. ఇది ప్రపంచానికి, దేశాలకి, రాష్ట్రాలకి సంబంధించింది. కాబట్టి ఇవి ఈ యొక్క పద్నాలుగు రోజుల్లో ఎన్నో గూఢాచారి వ్యవస్థల్లో కొన్ని తప్పులు జరగటం, మిలిటరీ వ్యవస్థలకి అట్లాగే గవర్నమెంట్కి మధ్య సంయోగ స్థితి, సమన్వయ స్థితి లేక ఒకరికొకళ్ళు పోట్లాడుకొని దేశాన్ని చిన్నబుచ్చు అంటే దేశాన్ని చిన్నబుచ్చేటట్టు చేయటం, దేశాన్ని నాశనం చేయడానికి కూలుకోవటం, ఇలాంటివి ఎన్నో జరగడానికి అవకాశం ఉంటుంది. అంతర్గత శత్రువులు ఎక్కువ అవుతారు. మిలిటరీ వ్యవస్థలో అధునాతనమైనటువంటి వ్యవస్థకి సంబంధించిన విషయాలలో కొంతమంది ఎవరైతే మిలిటరీ వ్యవస్థలో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు వేరే దేశాలకి తెలియజేసేటటువంటి పరిస్థితులు ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి. కాలసర్ప యోగ దోషం అనేటటువంటిది అంత మంచిది కాదు. కాబట్టి ఈ పద్నాలుగు రోజులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర హోమాలు దేశంలో దేశ రాజులు, రాష్ట్ర రాజులు కూడా, లేకపోతే ఆ ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ సుబ్రహ్మణ్య ఆలయాలలో హోమాలు చేయించడం ద్వారా ఉన్నతమైనటువంటి ఆలోచన వ్యవస్థ వీళ్ళకి ప్రస్ఫుటమవుతుంది. కాబట్టి ఈ యొక్క దొంగతనాలు కానీ, మోసాలు కానీ, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మా కుజుడు ఆవేశకారకుడే కాదు, కాముకుడు కూడా, అతి కాముకుడు కేతువుతో కలిసి ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రేమికులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల మధ్య కొన్ని వైరాలు కలగడానికి అవకాశం కూడా ఉంటుంది. దాని ద్వారా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అగ్ని సంబంధ దోషాలు కావచ్చు, ముఖ్యంగా చేతబడులు, లేకపోతే బాణామతి, ఇలాంటివి మన వాళ్ళు నమ్ముతూ ఉండేవాళ్ళు ఇప్పటికి కూడా నమ్ముతున్నారు, జరుగుతున్నాయని కూడా కొంత వాచనం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల యందు కూడా ఎవరైనా ఉన్నట్లయినా, లేకపోతే మతి భ్రమించి ఉన్నటువంటి వాళ్ళైనా, కోపావేశాలు ఎక్కువ ఉన్న వాళ్ళైనా కూడా కొంత జాగ్రత్త వహించడం మంచిది. దానికి సంబంధించి మాలాంటి వేద పండితుల చేత మా మాలాంటి వేద పండితుల చేత ఏదైనా చక్కగా ఈ కుజ రాహు కేతు గ్రహాల యొక్క జప తర్పణాలు, అట్లాగే స్వామివారికి సంబంధించిన సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి సర్పదోష నివారణార్థమై సర్పసూక్త జప పారాయణాలు యాభై రెండు రోజులు ఉంటుంది. యాభై రెండు రోజులు చేసే అవకాశం మేము తీసుకుంటున్నాము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో. కాబట్టి ఈ విధంగా చేస్తూ చివరి రోజున ఆదివారం మఖా నక్షత్రం అవటం వలన చక్కగా ఆ రోజున సుబ్రహ్మణ్య పాశుపత హోమము, నవగ్రహ హోమము జరుగుతుంది. ఏదైతే మధ్యలో జూన్ పదిహేడవ తేదీ నుంచి జూన్ ముప్పైవ తేదీ వరకు ఏదైతే ఉందో ఈ రోజుల్లో చక్కగా సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఆరున్నాయి తమిళనాడులో, అమ్మవారి మధురై కానీ చ చిదంబరం వీటి దగ్గరలో. కాబట్టి తిరుత్తని, అట్లాగే పళని, స్వామిమలై, ఇట్లా తిరుచెందూరు ఇలాంటి క్షేత్రాలకి వెళ్ళి ఎవరైతే ఎవరైతే ఈ నక్షత్రాలు వాళ్ళు ఉంటారో, అట్లాగే మేషరాశి, వృశ్చిక రాశి, సింహరాశి, కర్కాటక రాశి, కన్యారాశి, అట్లాగే వృశ్చిక రాశి, ముఖ్యంగా మకర రాశి, కుంభరాశి, ఆ తర్వాత మేషరాశి, వృషభ రాశి, ఈ రాశుల వాళ్ళు కావచ్చు. సర్పగ్రహ నక్షత్రాలైనటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిరా నక్షత్రము, చిత్తా నక్షత్రము, ధనిష్టా నక్షత్ర జాతకులు కానీ, అశ్విని నక్షత్రము, అట్లాగే మఖా నక్షత్రము, మూలా నక్షత్రము, కేతు నక్షత్ర జాతకులు కానీ, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము, ఈ నక్షత్ర జాతకులు, కుజ మహర్దశలు, రాహు మహర్దశలు, కేతువు యొక్క మహర్దశలు, అంతర్దశలు, విదశలు నడిచేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే అందరూ కూడా కంపల్సరీ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనండి.
అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా చేయించుకోవాలని మనస్సంకల్పం. ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు శాంతి పడాలంటే వాటికి జపసపాలు చేయాల్సిందే, హోమం చేయాల్సిందే. కాబట్టి ఈ విధంగా చేసుకోవటం ద్వారా వారి యొక్క జాతకాలలో కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, అది వివాహం కాకపోయినా, వివాహం అయ్యి అన్యోన్యత లోపించినా, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు లేకపోయినా, లేకపోతే ప్రేమికుల మధ్య వివాదం కలిగినా, ప్రేమికులు వాళ్ళు ఎంతో దూరంగా ఎన్నో రోజుల నుంచి వారి యొక్క కోరిక నెరవేరకపోయినా, అన్నదమ్ముల మధ్య సఖ్యత లేకపోయినా, అట్లాగే మాతాపితృలకి సంబంధించినటువంటి ఆర్జితం పూర్వార్జితం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఒక పట్టాన అన్నదమ్ముల మధ్య అక్కతమ్ముల మధ్య కూడా ఆస్తిపాస్తుల విషయాలలో కోర్టు కేసులు తెర నెరవేరకపోయినా, అట్లాగే ఊరికనే కోపము చిరాకు రావటము, మానసికంగా ఇబ్బందులు పడటము, లేకపోతే కొంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు ఉంటారు వారి యొక్క దశలు అంతర్దశలు జరిగి, అలాంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే చేతబడులు బాణామతులు రకరకాల ప్రయోగాలు చేసేటటువంటి వారు కానివ్వండి, వీళ్ళందరికీ రాహుకేతువులు కుజుడు వీళ్ళే ముఖ్యమైనటువంటి గ్రహాలు. కాబట్టి ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి జపాలు చేయటం ఈ యాభై రెండు రోజుల్లో, అట్లాగే ఆరు క్షేత్రాలు దర్శనం చేసుకోవటం, చివరిలో హోమం చేయటం, ఆ తదుపరి ఎవరైనా వచ్చిన వాళ్ళకి చివరి రోజున హోమానికి వచ్చిన వాళ్ళకి కాస్త ప్రసాద వితరణ చేయటం, ఆ చే ఆ యొక్క ఆరు క్షేత్రాల్లో చేసినటువంటి ప్రసాదాలు ఏదైనా ఉంటాయి, భస్మం ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి భస్మధారణ కాబట్టి ఆ భస్మాన్ని గంధాన్ని తీసుకురావటం, చేయించుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వటం అనేది మా పీఠం తరపు నుంచి జరుగుతుంది. ముఖ్యంగా అందరూ కూడా ఈ యాభై రెండు రోజులు జూన్ ఏడవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా నిత్యము కుజగ్రహ రాహుగ్రహ కేతుగ్రహ స్తోత్రాలని పారాయణ చేయండి. అట్లాగే నిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరు ఒత్తులు ఆవు నెయ్యి కానీ లేకపోతే కొబ్బరి నూనె కానీ ఈ రెండు కూడా వేసి చక్కగా దీపారాధన చేయటం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కానీ సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని కానీ చక్కగా పారాయణ చేయండి, పూజ చేయండి. అట్లాగే అందరూ కూడా సాధ్యమైనంత వరకు మనస్సులో ఓం స్కంద గణపతయే నమః అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గణపతి, అట్లాగే ఓం దుర్గా గణపతయే నమః అటు రాహువు ప్లస్ కేతువు, ఇట్లా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి అధిష్టాన దేవతలైనటువంటి ఓం దుర్గా గణపతయే నమః, ఓం స్కంద గణపతయే నమః ఇలా మంత్రాలని నిత్య పారాయణ చేసుకోండి. చాలా విశేషమైనటువంటి మానసిక ప్రశాంతత కలుగుతుంది. లేకపోతే వీళ్ళు ఇచ్చేటటువంటి ఎన్నో ఇబ్బందులకి ఈ యొక్క యాభై రెండు రోజులు కూడా ప్రపంచము, దేశము, మన సొంత జాతకాలలో ఇబ్బందులు మాత్రం పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ ఇది గమనించి ఎవరైనా సరే ఈ పూజలకి సహకరించే వాళ్ళు కానీ ఈ పూజలు చేయమని ఎవరైనా సరే ఫోన్ చేసి అడిగినట్లయితే కనుక తప్పకుండా మా యొక్క పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క నిష్టతో కూడుకున్నటువంటి ఈ జపాన్ని అట్లాగే హోమాన్ని చేయించేటటువంటి బాధ్యత వారి జాతకరీత్యా చూసుకొని నక్షత్రము రాశి ప్రకారము దశ అంతర్దశల యొక్క సంకల్పం చెప్పి వారికి ఏ విషయంలో అయితే కోరిక ఉందో ఆ కోరికని చెప్పి నిత్యము చేసేటటువంటి బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ ముందు ముందు మనకు కలిగేటటువంటి ఎన్నో తీవ్ర పరిమా పరిణామాల నుంచి కాపాడుకునే శక్తి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రమే ఇవ్వాలి. అందరూ సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, శుభంగా సుఖంగా ఉండండి. ఓం స్కంద గణపతయే నమః. మేషరాశి. మేషరాశి వారికి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దాదాపుగా యాభై రెండు రోజులు సింహరాశిలో అనగా మేషరాశి వారికి ఐదవ స్థానంలో కుజుడు మహాపాపి, కేతువు ఇంకా పాపి. ఈ కుజకేతువులు కలిసి ఉండటం ఇంకా విశేషమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దానికి తోడు మేషరాశి వారికి పదకొండులో లాభంలో రాహు ఉన్నాడు. చాలా విశేషమైనటువంటి పరిస్థితులని మనం చెప్పుకున్నాం. ఓకే, పద్దెనిమిది నెలలు ఆయన విశేషాన్ని ఇస్తాడు. గురువు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు జాగ్రత్తగానే చూసుకుంటాడు గురువు. అయితే ఈ కుజకేతువులు మరియు రాహు యొక్క వీక్షణ, కుజుడు రాహువుని వీక్షించటం, అట్లాగే మేషరాశి వారికి వృత్తి స్థానానికి లాభస్థానానికి ఆధిపత్యం వహించినటువంటి శని మహానుభావుడు పన్నెండులో ఉంటే ఈయన తన యొక్క ఎనిమిదవ దృష్టితో కుజుడు ఐదో స్థానంలో ఉండి చూడటం, దానివలన ఏమవుతుందంటే అనుకున్న కార్యాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవటం, భస్మం అయిపోవటం. ఏదో లాభం వస్తుందనుకుంటే, ఉద్యోగంలో ఏదో ప్రమోషన్ వస్తుందనుకుంటే ఆలోచిస్తే వాళ్ళ బుద్ధి కుశలత మందగించటం, లేకపోతే బుద్ధిలో రకరకాల అవసరం లేని విన్యాసాలు జరగటం, ఇలాంటి వాటి వలన కూడా ఆకస్మికంగా ఉద్యోగంలో పతనం జరగటం అనేటటువంటిది జరుగుతుంది. ఎందుకంటే ఐదో స్థానం సూర్యుడి యొక్క రాశి, ఉద్యోగ కారకుడి యొక్క ఇల్లు అది. కుజుడికి మిత్రుడే, కేతువుకి మిత్రుడే, ఇద్దరూ కలిసి మిత్రస్థానంలో ఉన్నారు. కానీ కుజకేతువుల యొక్క మిశ్రమం అక్కడ మంచిది కాదు. ముఖ్యంగా సంతానానికి సంబంధించిన విషయంలో, అంటే మేషరాశి వారికి ఎవరైనా సంతానం ఉంటే సంతానం మాట వినకపోవటం, ఆకస్మికంగా వాళ్ళ వలన లేనిపోని ఎన్నో మాదక ద్రవ్యాలకి సంబంధించిన విషయాలలో ఇరుక్కుపోవటం, దానికి సంబంధించి వీళ్ళు ఎన్నో కష్టాలు పడటం, ధనాన్ని వదిలించుకోవటం, లేకపోతే అంతర్గత శత్రువులు కుటుంబంలో పెరగటం, అట్లాగే ఏదో స్థిర చరాస్తులు పూర్వీకుల నుంచి వస్తాయి అనుకుంటే అవి కాస్త మసైపోవటం, అంటే రాకపోవటం, ఇబ్బందులు పడటం. ముఖ్యంగా ఎవరైతే స్త్రీలు ఎన్నో రోజులు బట్టి వెయిట్ చేస్తున్న వాళ్ళకి గర్భం ధరించినటువంటి ధరించినటువంటి పరిస్థితి కలుగుతుంది. వారు కొంచెం జాగ్రత్త వహించండి అమ్మా. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి నిత్యము ఓం స్కందాయ నమః అనుకుంటూ ఉండండి. నిత్యము గణపతికి కాస్త గరిక ఇంట్లో అయినా సరే పసుపు గణపతిని ఈ యాభై రెండు రోజులు తప్పనిసరిగా గర్భవతులు అక్కడ స్వామివారికి గణపతి అట్లాగే ఎర్ర కుంకుమ బొట్టు పెట్టి మీరు కూడా కుంకుమ బొట్టు పెట్టుకోండి. ముఖ్యంగా స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకోవాల్సిందే ఈ యాభై రెండు రోజులు. మిగతా రోజులు కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే కుజుడు స్త్రీలకి సంబంధించినటువంటి ఎన్నో ఇబ్బందికరమైన అంటే ఋతు వ్యవస్థలో అంటే వారికి వచ్చేటటువంటి పీరియాడిక్ వ్యవస్థలో రక్త ప్రసరణకి సంబంధించిన వాడు కాబట్టి ఎన్నో రకాలైనటువంటి అసమతుల్యలు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే కుజుడు మఖా నక్షత్రంలో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు, శుక్ర నక్షత్రంలో ఉన్నప్పుడు హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ చేయడం, అట్లాగే ఈ పీరియాడిక్ ప్రాబ్లమ్స్ని ఇబ్బందులు పెట్టడం, దాని ద్వారా హాస్పిటల్స్, ఆపరేషన్స్ ఇలాంటి సమస్యలు ఎన్నో జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం గణపతిని దాదాపుగా ఏడో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించండి. ఆ తదుపరి జూలై ఫస్ట్ నుంచి ఇరవై మూడో తేదీ వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేయండి. ఇరవై మూడు నుంచి ముప్పయో తేదీ జూలై ముప్పయో తేదీ వరకు సూర్యారాధన చేయండి. ఎందుకంటే ముఖ్యంగా క్రీడారంగంలో ఆసక్తి ఉన్నవాళ్ళు, మేషరాశి వాళ్ళు పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ క్రీడారంగంలో ఆసక్తి ఉన్నవాళ్ళు, ఆల్రెడీ క్రీడారంగంలో ఎంపైర్లుగా ఉన్నవాళ్ళు కావచ్చు, లేకపోతే ఏ క్రీడైనా కావచ్చు, చదరంగం కావచ్చు, ఆ క్రికెట్ కావచ్చు, లేకపోతే ఏదైనా పంద్యాలు పెట్టేటటువంటి పరిస్థితి కావచ్చు, షేర్స్లో పెట్టేవాళ్ళు కావచ్చు, ఈ యాభై రెండు రోజులు జాగ్రత్తగా ఉండండి. ఏదైనప్పటికీ కూడా ఈ కుజగ్రహ దృష్టి ఏ రాశుల మీదైతే పడుతుందో ఆ భావాలకి అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ సింహరాశి అనేటటువంటిది జీర్ణాశయానికి సంబంధించి, గుండెకి సంబంధించినటువంటి మొత్తం రక్త వ్యవస్థలో, రక్త ప్రసరణ వ్యవస్థలో ఎన్నో అవకతవకలు జరుగుతాయి. కేతువుతో కలవడం ద్వారా ఒక పట్టాన అది ఏ సమస్య కూడా తెలియనటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి వీరు కంపల్సరీ ధన్వంతరి స్తోత్రాన్ని, ధన్వంతరి మంత్రాన్ని పారాయణ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఓం స్కంద గణపతయే నమః అని మంత్రాన్ని చదవండి. అట్లాగే కుజగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహ స్తోత్రాన్ని రోజు కూడా ఏడు సార్లు, పద్దెనిమిది సార్లు, ఏడు సార్లు పారాయణ చేస్తూ ఉండండి. సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క అష్టోత్తరాన్ని యాభై రెండు రోజులు చక్కగా చదవండి. క్రీడారంగంలో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరిస్తారు. అట్లాగే సంతానం కలగడానికి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఇం ముఖ్యంగా ఎవరైనా సరే మేషరాశి వాళ్ళు కాస్త కందులు, అట్లాగే కందిపప్పు అన్నము, ఉలవలతో చేసిన చారు, ఇవి లేకపోతే మినపగారెలు, ఇవి ప్రతి మంగళవారము కంపల్సరీ ఎవరికో ఒకరికి, ఒక బ్రాహ్మడికైనా దానం చేయండి. మీకు ఉన్నంతలో విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. లేదా మా మాలాంటి వేద పండితులు చేసేటటువంటి వారి చేత కంపల్సరీ కుజ రాహు కేతు గ్రహాల యొక్క జపాన్ని చేయించుకుంటూ చక్కగా ఈ నలభై యాభై రెండు రోజులు కూడా సర్పసూక్త జపాన్ని గనక చేయించుకున్నట్లయితే కంపల్సరీ ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. ఎటువంటి అనారోగ్య సూచనలైనా దూరం అవుతాయి, శత్రువులు నశింపబడతారు. అట్లాగే ముఖ్యంగా రోగాలు రుణపీడలు దూరం అవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం చాలా విశేషమైనటువంటిది. దీన్ని మించినటువంటి ఎటువంటి వామాచార పద్ధతులు, దక్షిణాచార పద్ధతులు ఏవి కూడా ఉపయోగపడవు. ఇక్కడల్లా ముఖ్యంగా కావలసింది సుబ్రహ్మణ్య ఆరాధన. ఇదొక్కటే మీకు సర్వదా శ్రేయస్కరం అని గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఎవరైనా సరే ఈ ఈ యొక్క మేషరాశి వాళ్ళు తగు జాగ్రత్తలు వహించండి. సంతానంతో హార్ష్గా మాట్లాడకండి, కోపావేశాలు చూపించకండి. అట్లాగే ప్రేమికులు, ముఖ్యంగా ప్రేమికుల మధ్య ఎన్నో అంతఃకలగాలు కలిగి విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి. ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకోవడం మానేసుకోవాలి. ఎవరైనా సరే సంతానానికి తండ్రికి, లేకపోతే తండ్రికి సంతానానికి మధ్య కొంత విభేదాలు కలగడానికి అవకాశం ఉంటుంది. సంతానము చెడుదారిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పూజా పునస్కారాలు, దాన ధర్మాదులు చేసుకుంటూ ఈ యాభై రెండు రోజులు కూడా తగు జాగ్రత్తలు వహించడం వలన మేషరాశి వాళ్ళకి శుభం కలుగుతుందని సూచన. ఓం స్కంద గణపతయే నమః.